మానవత్వాన్ని ప్రబోధించిన మహాకవి పద్మభూషణ్ గుర్రం జాష్వా అని రాయలసీమ రంగశాల చైర్మన్ గోపీనాథ్ గోపినాథ్రెడ్డి పేర్కొన్నారు తిరుమలలోని తపాలా ప్రధాన కార్యాలయం ఆవరణలో గుర్రం జాష్వా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘనంగా అర్పించారు ఈ సందర్భంగా గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ అంటరాని తనానికి అడ్డుకట్ట వేసి మానవత్వాన్ని ప్రబోధించిన మహాకవి గుర్రం జాష్వా అని అన్నారు మతాలు కాదని మనుషుల్లో మానవీయ విలువలు పెరగాలని ఎన్నో కవితలు కథలు నవలలు రచించి ప్రజాదరణ పొందిన కవిగా కీర్తి పొందారన్నారు ఆయన రచించిన గబ్బిలం సాహిత్య సంపుటి జనజీవన స్రవంతికి ఒక నీతి ఆదర్శాన్ని అందించిందని అన్నారు తిరుపతిలో ఆయనను ఏనుగుపై ఊరేగించి కవి కోకిల బిరుదు ప్రదానం చేశారని గుర్తు చేశారు ఆయన రచించిన సత్యహరిచంద్ర నాటకంలోని పద్యాలు నేటికి నిరంతరం కళాకారులు ఆలపిస్తుంటారని చెప్పారు అప్పటి ఆంగ్ల ప్రభుత్వం ద్వారా రావు బహదూర్ బిరుదును అందుకున్న ఆయన చిరస్మర నీడని అన్నారు ఆయనకు పుష్పాంజలి అర్పించిన వారిలో రంగస్థలి చైర్మన్ గుండాల రెడ్డి కార్యదర్శి కెఎన్ రాజా సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి సురేష్ స్వామి బాబు ఈశ్వరి నరసింహారెడ్డి వేణుగోపాల్ పుత్తూరు శివప్రసాద్ రెడ్డి తదితరులు ఉన్నారు ఈరోజు మహాకవి గుర్రం జాషారి జయంతి స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద గుర్రం జాషువా గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము గుర్రం జాషువా గారు అంతరాధని తనాన్ని నిరోధించి మనుషులంతా ఒక్కటే అనే నినాదంతో ఆయన రచనలు నవలు కథల ద్వారా ప్రజల్ని చైతన్య పరిచారు అలాంటి గొప్ప వ్యక్తి గుర్రం జాషువా గారు గబ్బిలం రచన ద్వారా ప్రజల్లో చైతన్య పరిచారు ఆయన్ని తిరుపతిలో ఏనుగు మీద ఊరేగించి కవి కోకిల బిరుదుని ఇచ్చి సత్కరించారంటే ఆయన గొప్పతనం అలాంటిది ప్రజల్లో చైతన్యానికి ఆయన నవలలు ఎంతో దోహదపడ్డాయి ముఖ్యంగా ఇప్పటికి కూడా హరిశ్చంద్ర నాటకంలోని పద్యాలు ఇప్పటికీ వినిపిస్తూ ప్రజల్లో మంచి చైతన్యాన్ని కోల్గొంటున్నాయి కుల మతాలను పక్కన పెట్టి మనుషులంతా ఒక్కటే అనే నినాదంతో ప్రజల్లో చైతన్యపరిచిన మహాకవి పద్మభూషణ్ గుర్రం జాష్వా గారి జయంతిని ఈరోజు జరుపుకొని ఆయనకి రాయలసీమ రంగస్థలి ఘన నివాళి అర్పిస్తున్నాను